Hi friends, happy Sunday. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఈరోజు సండే మా పిల్లల కోసం అయితే నేను చికెన్ పకోడీ వేస్తున్నానండి. దానికోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ అనేది మనం చాలా నీట్గా శుభ్రంగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఉప్పు కొంచెం పసుపు వేసుకొని మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చికెన్ బాగా క్లీన్ చేసుకొని దాంట్లో వాటర్ లేకుండా మనం చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వేరే బౌల్లోకి అయితే మనం తీసుకోవాలండి. అయితే మనం చికెన్ పకోడీ వేసుకునే ముందు దీన్ని మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. దానికోసం అయితే నేను దీంట్లోనూ టేస్టీ సరిపడా సాల్టు, కొంచెం కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం చికెన్ మసాలా వేసుకున్నానండి. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి కాబట్టి. తర్వాత నేను దీంట్లోనూ ఒక హాఫ్ స్పూన్ ఏమో శనగపిండి, ఒక స్పూన్ ఏమో కార్న్ఫ్లవరు, ఒక స్పూన్ ఏమో బియ్యం పిండి కూడా వేసానండి. బియ్యం పిండి అనేది క్రిస్పీగా ఉంటుందని వేసాను. అన్నీ నేను తక్కువ తక్కువగానే వేసాను ఫ్రెండ్స్. మరీ ఎక్కువగా అయితే మనకి చికెన్ పకోడీ తిన్న ఫీలింగ్ ఉండదు కదా ఫ్రెండ్స్. అందుకని నేను శనగపిండి, కార్న్ఫ్లవరు, బియ్యం పిండి అన్నీ కూడా తక్కువ తక్కువగానే తీసుకున్నానండి చికెన్ పకోడీ కోసం. తర్వాత దీంట్లో నేను ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక కొంచెం జీడిపప్పు, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకున్నానండి. మనం మ్యాగ్నేట్ చేసే ముందే ఇవి అంటే తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి కూడా ఇష్టంగా తింటారు కాబట్టి మనం దీంట్లోనే మ్యాగ్నేట్ చేసేసుకోవచ్చు. నేను కరివేపాకు కూడా వేసుకోవచ్చండి దీంట్లోనూ. నేనైతే ఓన్లీ కొత్తిమీర ఒకటే అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా చికెన్కి మనం వేసిన మసాలా అంతా కూడా బాగా కలిసేంత వరకు, బాగా మ్యాగ్నేట్ అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. మనం కలుపుకున్న దాన్ని బట్టి మనకి పకోడీ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. చికెన్కి బాగా మసాలా బాగా పట్టించి మీకు ఉప్పు కారం చూసుకొని సరిపోలేదు అనుకుంటే మీరు మళ్ళీ వేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం మసాలాలన్నీ కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లలు అన్నాను కదబ్బా, అందుకని అన్నీ కూడా సరిపడగా అయితే యాడ్ చేశానండి. ఇలా అయితే సరిపోతుంది నాకు, అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. అందుకని ఇంక నేను దీంట్లో ఏమీ యాడ్ చేయలేదండి. మొత్తం అంతా కూడా మసాలా అంతా చికెన్ కలిసేంత వరకు బాగా కలుపుకొని తర్వాత దీన్ని నేను ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ అయితే ఉంచానండి. మీరైతే టైం లేదనుకుంటే ఒక వన్ అవర్ ఉంచుకోవచ్చు. నేనైతే మార్నింగు ఫైవ్ సిక్స్కే నేను కలిపేసానండి. కలిపేసి నేను నైన్కి అట్లా వేసాను. ఒక టూ అవర్స్ అయితే నేను మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఒక ఫైవ్ మినిట్స్ తీసి బయట పెట్టి తర్వాత మళ్ళీ మనం ఒకసారి మసాలా అంతా కూడా, ఎందుకంటే మనం ఒక టూ అవర్స్ దీన్ని ఇలా వదిలేసాం కదా ఫ్రెండ్స్, మసాలా అంతా మళ్ళీ ఇంకొకసారి చికెన్కి బాగా కలిసేంత వరకు కూడా మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత అప్పుడు మనం పకోడీ అనేది ప్రిపరేషన్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను బాండీ పెట్టి ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ అయితే వీటయింది. ఇప్పుడు దీంట్లో నేను మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి చికెను, మొత్తం అంతా కొంచెం కొంచెంగా వేసుకొని మనకి గోల్డ్ కలర్లో వచ్చేదాకా కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవ్వాలి అంటే మనం హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. లేకపోతే పైన మాడిపోయి లోపలేమో కుక్ అవ్వదు కాబట్టి ఇక్కడ నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మంచి గోల్డ్ కలర్లో రావాలండి చికెను, అప్పుడే మనకి అయినట్టు. ఒకసారి మనం అంటే వేసిన వెంటనే కూడా కదపకుండా ఒక టూ మినిట్స్ తర్వాత వేసిన తర్వాత మనం ఒక్కసారి మనం దీన్ని టర్న్ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలండి. ఒకసారి చూసుకోవాలి, ఇంకా ఫ్రై అవ్వలేదు, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా అయితే ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి చికెన్ పకోడీ అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటుందండి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ సరిపోతుందండి, మరీ ఎక్కువ అయితే మాడిపోతుంది కాబట్టి నేను తీసేసుకుంటున్నాను. అయితే మిగిలిన చికెన్ కూడా మనం ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనకి త్వరగానే అయిపోతుందండి. చూసారండి, ఫ్రై అయిపోయింది చికెన్ పకోడీ అయితే ఫైనలీ రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా చాలా బాగా. నేనైతే దీంట్లో ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ ఏమి కూడా నేను యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. అంతా కూడా చూసారు కదా మీరు, నేను అసలు ఫుడ్ కలర్స్ అనేది చాలా అసలు యాడ్ చేయనంటే నేను దేంట్లో కూడా పిల్లల కోసం. ఫైనల్లీ చికెన్ పకోడీ అయితే అయిపోయింది. జీడిపప్పు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన చికెన్ పకోడీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ అయితే మాది ఇదే ఫ్రెండ్స్. పకోడీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.